10, 11, 12 మూడు వార్డుల్లో కుక్కల బెడద ఎక్కువ అవటంతో స్థానికంగా నివాసం ఉండేవారు నేడు మున్సిపల్ కమిషనర్ కలిసి కుక్కల బెడద నుండి తమకు విముక్తి కలిగించాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. ప్రతిరోజు ఉదయం నమాజ్ చేసుకునేందుకు వెళ్లే వారిపై కుక్కలు దాడికి పాల్పడుతున్నాయని, చిన్నపిల్లలు, వృద్ధులు ఎక్కువగా తిరుగుతున్న ప్రాంతంలో వీధి కుక్కల వల్ల ప్రతిరోజు అనేక మంది గాయాలు పాలవుతున్నారంటూ వారు తమ ఆవేదనను మున్సిపల్ కమిషనర్ కు విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా ఎస్కే అలీ సాహెబ్ మాట్లాడుతూ కుక్కల బెడద వల్ల తాము ప్రతిరోజు అనేక ఇబ్బందులు పడుతున్నామని, వాటి నుండి తమకు విముక్తి కలిగించాలని కోరుతూ మున్సిపల్ కమిషనర్ కు తమ సమస్యను వెల్లడించడం జరిగిందని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో షేక్ షాము, షేక్ రెహమాన్, కరీముల్లా బేగ్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు GUDIVADA మున్సిపల్ కమిషనర్ గారికి నిన్న రాత్రి 10, 11, 12 వార్డుల్లో, నిన్న 10వ వార్డులో మా ఇంటి దగ్గర ఈముగోళ్ళు ఒక్కొక్క కోడి 22 కేజీలు ఉంటుందండి. లోపల కుక్కలు వచ్చేసి ఆ బోన్ నుంచి లాగి వాటికి చంపేసినాయి. నిన్న జరిగిన విషయం. కరెక్ట్గా 15 రోజుల కిందట 10వ వార్డు వద్దిపాడు రోడ్డు ఆపోజిట్లో చిల్లర కొట్టు ఉంది. ఆవిడకి కోడిగుడ్లు తీసుకొస్తుంటే కుక్క పట్టేసి ఆ అమ్మాయి పడిపోయింది. అలాగే 11వ వార్డు నుంచి అంబేద్కర్ బొమ్మ నుంచి విశ్వభారతి వెళ్ళే రోడ్లో చిన్నపిల్లలు వెళ్తుంటే 10, 12 కుక్కలు చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తుంటే కొరుకుతున్నాయి. ఈ దృష్టి తీసుకొచ్చి కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. దీని గురించి ఆయన నేను వీటి గురించి ఏం చేయాలో చెప్తా అన్నారు. నాకు తెలిసిన విషయం ఏంటంటే, కొంతమంది జంతు ప్రేమికులు అంటే కుక్క, ఆ ప్రేమికులు అధికారుల మీద వాళ్ళ మీద వచ్చి కంప్లైంట్ పెడతాం జరుగుతుందని విన్నాను. సరే, జంతువుల మీద ఎవరికైనా ప్రేమ ఉంటుంది, మాకు ఉందిగా, మేము కోళ్ళు పెంచుకున్నాం, మాకు ప్రేమ ఉంది. అమ్మా, మీ కుక్కల మీద అంత ప్రేమ ఉంటే మీరు రండి మా వార్డులో, నేను 11వ వార్డులో ఉంటా, మా వాడు 12వ వార్డులో ఉంటారు, 10వ వార్డులో ఉంటాం. ఎక్కడికి వచ్చినా కుక్కలు ఉన్నాయి, 2-3 కుక్కలు ఉచితంగా మీకు ఇస్తాం, వెళ్ళి వాళ్ళు పెంచుకోండి. అయ్యి మా పిల్లల మీద, మేము పెంచే కోళ్ళ మీద, మా మీద దాడి చేస్తున్నాయి. దీని గురించి మీ దృష్టికి వచ్చి ఉంటే మీరు మమ్మల్ని సంధించండి, మీ కుక్కలకి ఇస్తాము. అంతేగాని మీ ప్రేమ కుక్కల మీద పెట్టి జనాల మీద పెడుతుంటే చిన్నపిల్లలు జనాలు ఇబ్బంది పడుతున్నారు. ఈ దృష్టి మీ దగ్గరగా వచ్చి ఉండాలి. ఇప్పటికి ఈరోజు నేను కమిషనర్ గారికి చెప్తున్నాను, దయచేసి GUDIVADAలో అన్ని వార్డుల్లో, ఒక వార్డు కాదండి సార్, అన్ని వార్డుల్లో 10 నుంచి 15 కుక్కలు ఉంటున్నాయి. దీని మీద చర్య వెంటనే తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ, ఇంకో విషయం, తెల్లారగట్ట 4:30కి నమాజ్కి వెళ్తున్నామండి మేము పొద్దున పూట. ఆ టైంలో నమాజ్ అవుతున్న కొంచెం స్పీడ్గా వెళ్ళిపోతాం. మా మీద కూడా కుక్కలు పడిపోతున్నాయి, ముసలోళ్ళు పడిపోతున్నారు. దీని మీద చర్చ తీసుకోవాలని కమిషనర్ గారికి విన్నపిస్తున్నాం. అలాగే GUDIVADA మున్సిపాలిటీ అధికారులు కూడా దీని మీద వెంటనే స్పందించాలని, అలాగే ముఖ్యంగా జంతు ప్రేమికులు దీని మీద స్పందించి ఏదో చెప్పాలని కోరుకుంటూ ఈ మీడియా ముఖంగా మీడియా సోదరులందరికీ కూడా ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలని వాళ్ళుగా కోరుకుంటున్నాను.